ఆశ్చర్యకరుడైన దేవుని ప్రశస్త నామములో ఈ వీడియోను చూస్తున్నటువంటి మీకు అందరూ కూడా వందనాలు. ఈ భూలోకమందు జీవిస్తున్న క్రైస్తవ పిల్లలుగా మనందరం కూడా చాలా మెలకువ కలిగి జీవించాలి. యేసు ప్రభువారైతే మీరు ఎట్టి ఆత్మ గలవారు పరీక్షించుకోమని కూడా దేవుని వాక్యంలో రాయబడి ఉంది. ఇప్పుడు క్రైస్తవ సమాజంలో మనం చూస్తే మరి రెండు ఆత్మలు క్రైస్తవులను నడిపిస్తూ ఉన్నాయి. ఒకటి లౌకిక ఆత్మ, రెండు దేవుని ఆత్మ. దేవుని ఆత్మను గుర్తించటము, లౌకిక ఆత్మను గుర్తించటము మనము తెలుసుకోవచ్చు. పరిశుద్ధ గ్రంథంలో లౌకిక ఆత్మ ఉన్నటువంటి సేవకులు, లౌక్యం అంటే ఎవరికి ఇబ్బంది కలగకుండా అన్ని మతాలను కూడా ఐక్యం చేసి అందరినీ కూడా సర్వమత సమ్మేళనం అని చెప్పి మొత్తం అందరినీ కూడా ఐక్యపరచి అందరూ సమానమే. విజయప్రసాద్ రెడ్డి గారు చెప్తారు చూడండి ఇంటర్వ్యూలో, మీ దేవుళ్ళు మీకు ఇష్టం, మా దేవుళ్ళు మాకు ఇష్టం, మీ తండ్రి మీకు ఇష్టం, మా తండ్రి మాకు ఇష్టం అంటారు చూసారా. ఇదే లౌకిక ఆత్మ. ఈ లౌకిక ఆత్మ ఉన్నవాడు ఖండితంగా చెప్పలేడు, ఖండితంగా చెప్పలేడు. యేసుక్రీస్తు వారే దేవుడని ఖండితంగా చెప్పలేడు. ఇది లౌకిక ఆత్మ. లౌకిక ఆత్మ ఉన్నవాడు గుర్తుపట్టాలి, ప్రపంచానికి ఒక్కడే దేవుడు. ఇది నీకొక దేవుడు, నాకొక దేవుడు లేడు. ప్రపంచానికి ఉన్నది ఒక్కడే దేవుడు. ఇది ఖచ్చితంగా చెప్పగలిగేవాడు పరిశుద్ధ ఆత్మ ఉన్న సేవకుడు. దీన్ని మించి దీని విషయంలో ఖండితంగా చెప్పలేనటువంటి వాడు ఒక లౌకిక ఆత్మచేత నడిపించబడుతున్న దైవజనుడు. ఇందులో సందేహం అయితే లేదు. మీరు పరిశుద్ధ గ్రంథాన్ని చదివితే అపోస్తులు ఖండితంగా చెప్పారు, మేము యేసుక్రీస్తు నామం తప్ప, ఆ నామములో తప్ప వేరే నామములో రక్షణ లేదు అని ఖండితంగా చెప్పారు. కాబట్టి ఈ విషయాన్ని బట్టి మీరు సేవకులు ఏ ఆత్మ కలిగి ఉన్నారో మీరు గుర్తించండి. అమాయకుల కింద ఉండొద్దు. కానీ దేవుని ఆత్మ ఉన్నవారు దేవుని విషయాలను బోధిస్తారు, బైబిల్ను బోధిస్తారు. బైబిల్ ఎక్కడ కూడా నేను తప్ప వేరొకరు ఉన్నారని కానీ, వాళ్ళని కూడా సమానంగా చూడమని కానీ, మీ ఇష్టం మీదండి, మా ఇష్టం మాదండి, మా పెళ్ళి మాదండి, మీ పెళ్ళి మీదండి అని చెప్పేవాడు పరిశుద్ధాత్మన దైవజనుడు కాదు. వాడు ఎంత పెద్దవాడైనా కూడా దేవుని వాక్యానికి విరుద్ధమైన సేవ అతను చేస్తున్నాడు. ఇది ఖచ్చితంగా మీరు గుర్తించండి. ఈ లౌకిక ఆత్మను గుర్తుపట్టి మనం దేవుని యొద్ద నుండి వచ్చే ఆత్మను పొందాలి. అపోస్తులు అటువంటి ఆత్మను పొందినప్పుడు వారు భూమి మీద ఒక బలమైన సాధనాలుగా వాడబడ్డారు. కాబట్టి నీవు సర్దుబాటు చేస్తున్నావా? నీకొక దేవుడు అన్నాడు, నాకొక దేవుడు అని చెప్పి లోకంలో ఉన్న వారిని వాళ్ళని సమర్థించాలి, వాళ్ళది కూడా తినాలి, వాళ్ళతో కలవాలని చెప్పి కనుక మీరు ఒక లౌకికాత్మతో బోధిస్తున్న దైవజనుడు అయితే నువ్వు మోసపోతున్నావు. అలాగనుకుంటే బబులోను దేశమందు మరి ఆ నలుగురు యవనస్తులను పోట్లు ఎందుకు పడ్డారు? వాళ్ళతో కలిసిపోయి రాజుభోజనం చేసి వాళ్ళతో మేకప్ అయి వాళ్ళతో కలిసిపోయి ఉన్నట్లయితే వాళ్ళు అగ్నిగుండంకి వెళ్ళవలసిన పని ఏంటి? సింహాల భువనికి ఎందుకు వెళ్ళాలి? ఈ లేఖనాలు ఎందుకు రాయించారు బైబిల్లో అంటే, ఇది లౌకికాత్మ ఉన్నవాడు కోసం కాదు, దేవుని ఆత్మ ఉన్నవాడు బలపరచబడడానికి దేవుడు రాయించిన వాక్యాలు. కాబట్టి అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. అంతేగాని సర్దుబాటు చేసుకుని లోకస్తులను సంతోషపెట్టాలి, మనుషులను సంతోషపెట్టాలి, వాళ్ళు ఇస్తే మనం తింటలేదా, మనం ఇస్తే వాళ్ళు తింటలేదా, ఈ చెప్పేవాడు లౌకిక ఆత్మ ఉన్న దైవజనుడు. ఇలాంటి దైవజనులను ఖండించండి, వీళ్ళని హెచ్చరించండి. ఇది ఒక దురాత్మ నడిపిస్తుంది వాళ్ళని, దేవునాత్మ కాదు. ఇలా సర్దుబాటు చేసుకోవడానికి అపోస్తులు అంటారు, మేము ఒక గడియ కూడా మనుషులకు లోబడలేదని అపోస్తులు చెప్పారు. అపోస్తుల బోధ ఎందును ప్రవక్తల పునాది ఎందును మనం కట్టబడుతున్నాము. కాబట్టి గుర్తించి ఈ లౌకికాత్మను గుర్తించి దాన్ని ఎదిరించి దాని యుద్ధం చేయటానికి సిద్ధపడండి. దేవుడు మిమ్మల్ని బలపరచుగాక. ఆమేన్.